దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి ఉంటే రాష్ట్ర విభజన జరిగేది కాదని కేకే రాజు అన్నారు. ఉత్తరం నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ
మనం కొన్ని కొన్ని పడుతున్న ఇబ్బందులు కూడా ఆయన చనిపోవడం కూడా ఒక కారణం. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో నానుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని కలిస్తే మనకు ఒక ధైర్యం, తప్పకుండా నానుకున్న వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకుని ఉన్నత శిఖరాలకు చేసిన ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయనలో రాజకీయ చాతుర్యత కానీ, అందులో ఆయనలో ఉన్న రాజనీతి కానీ, అన్నిటికంటే ముఖ్యంగా ఆయనలో ఉన్న హోందాతనం, రాజకీయాల్లో హోందాతనంతో ఒక చిరునవ్వుతో ప్రతిపక్ష పార్టీలు కూడా ఆయన చిరునవ్వుతో ఆవేశపడి ఆ చిరునవ్వుతో ప్రతిపక్ష పార్టీలు కూడా ఒక చిరునవ్వుతో కంట్రోల్ చేసే వ్యక్తిత్వం ఉన్న మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఆశయాలను మనందరం కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన నిజంగా ఆయన బతుకుంటే ఈ రాష్ట్రమే విడిపోయేది కాదు. నూటికి నూరు శాతం కూడా రాజశేఖర రెడ్డి గారికి కనుక బతికుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన కూడా జరిగి ఉండేది కాదు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు అనుక్షణం కేంద్రంతో పోరాటం చేయాల్సిన పరిస్థితులు కూడా దాపరించి ఉండే కాదు. ఈరోజు మన పరిస్థితి చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు కూడా ఈ పది సంవత్సరాల్లోనూ కూడా మనకి ఏం కావాలన్నా, సంక్షేమానికి నిధులు కావాలన్నా, అభివృద్ధికి నిధులు కావాలన్నా ఈరోజు కేంద్రం ముందు మొకరెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఈ పది సంవత్సరాల్లోని కూడా కేంద్రాన్ని ప్రసన్నం చేసుకుంటేనే కానీ ఈ రాష్ట్రం విడిపోవటం, విడిపోయిన పరిస్థితుల్లో మనకున్న క్లిష్ట పరిస్థితుల దృష్ట్యా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా కేంద్రం ముందు మొకరెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ మహానేత ఉండుంటే ఈరోజు మనకి పరిస్థితులు దాపురించే కాదు. ఏది ఏమైనా రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కష్టపడి పనిచేయటం, పేద ప్రజలకు మేలు చేయటం, పేద ప్రజలకు సంక్షేమం అందించడం, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలైనటువంటి ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మహిళా సాధికారత కానీ వాటన్నింటినీ కూడా కొనసాగించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పోరాట ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక మంచి మ్యాండేట్ని ప్రజలందరూ కూడా ఇచ్చి రాజశేఖర రెడ్డి గారి పైనుంచి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, కింద ప్రజల ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మనం ఏ విధంగా సంక్షేమం కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ విధంగా ముందుకెళ్ళామో తెలుసు. పారదర్శకంగా జరగాలనే ఉద్దేశంతో చేసిన కొన్ని కార్యక్రమాలు, కొత్తగా తీసుకొచ్చిన కొన్ని వ్యవస్థల వల్ల ప్రజలకి పార్టీకి సంబంధించిన కేడర్కి మధ్య సమన్వయం లోపించడం, ప్రజలతో కేడర్కి కేడర్ కంటే కూడా అధికారులకి ఎక్కువ సత్సంబంధాలు ఉండటం, ఆ వ్యవస్థలో ఉన్న లోపాలు, ఆ వ్యవస్థలో ఉన్న లోపాలని మనం అధిగమించలేకపోవటం వల్ల కేడర్కి ప్రజలకి మధ్యన సమన్వయం లోపించడం, ఆ సమన్వయం లోపించడం వల్ల మనం చేసింది కూడా చెప్పుకోలేని పరిస్థితులు, చేసిన మంచిని చేసిన మేలుని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లలేని పరిస్థితులు, కొన్ని కొన్ని సందర్భాల్లో స్థానికంగా ఉన్న నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల ప్రజలకి ఏం మేలు జరిగిందనేది కూడా స్థానిక నాయకులు కూడా తెలియలేకపోవటం, అంటే ధైర్యంగా మా వల్ల ఇదిగో ఇది నీకు ఇచ్చామని తెలియని ఒక ఒక కమ్యూనికేషన్ గ్యాప్స్, అంటే ఒక అనుసంధానమైన సిస్టము లేకపోవటం వల్ల మనం గడిచిన ఎన్నికల్లో మనం చేసింది కూడా చెప్పుకోలేని పరిస్థితులు. అదేవిధంగా కూటమికి సంబంధించి మూడు పార్టీల కలయిక, మూడు పార్టీల కలయికతో ఒక వ్యతిరేక ధోరణిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజల్లోకి వాళ్ళు సమర్థవంతంగా తీసుకెళ్లటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లు తప్పకుండా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసే విధంగా పనిచేయగలిగారు తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళి మోటివేట్ చేసి ఎన్నికల్లో అయితే నా నా వ్యక్తిగత అభిప్రాయం, ప్రజల దగ్గరికి వెళ్ళి మోటివేట్ చేసి ప్రజల్ని తీసుకొచ్చే పరిస్థితులు అయితే క్షేత్రస్థాయిలో కొన్ని రకాల ఇబ్బందుల వల్ల అవి జరగలేదు. ఏదేమైనా మనం చేయాల్సిందంతా కూడా పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఇబ్బందులు పడ్డ మాట అయితే వాస్తవం. కానీ ప్రజలకైతే ప్రజలకైతే నూటికి నూరు శాతం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేలు జరిగింది, మంచి జరిగింది. అది మనందరూ కూడా సంతోషించదగ్గ. ఎవరు రాజకీయాల్లోకి వచ్చినా సరే మనం తోచిన మేరకు ప్రజలకు ఏదో రకంగా సహాయపడాలి, ప్రజలకు మేలు చేయాలనే రాజకీయాల్లోకి వస్తాం కాబట్టి ప్రజలకైతే మేలు జరిగింది. తప్పకుండా మనం భవిష్యత్తులో కూడా ఆ మహానేత యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే అది మన సమస్యగా భావించి అందరూ కూడా ఐక్యతతో సంఘటితంగా మనందరం కూడా ముందుకు సాగుదాం. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది సహజం. ఎందుకంటే ఓడిపోయినప్పుడు కుంగిపోయి, లేకపోతే మనం గెలుపు గెలిచినప్పుడు మాత్రమే ముందుకెళ్తే అదే రాజకీయాలు కాదు. అంటే మనం ఎక్కడున్నా, ఏ పొజిషన్లో ఉన్నా మనలో చిత్తశుద్ధి, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు సర్వీస్ చేయాలనే సంకల్పం మనలో ఉంటే ఏ విధంగా మనం చేయగలుగుతాం. కాకపోతే జరిగిన తప్పుల్ని భవిష్యత్తులో పునరావృతం కాకుండా పార్టీ తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి పయనించి ఆయన ఆశీస్సులతో పార్టీ పునర్నిర్మాణం జరగాలని ఆ మహనీయుని ప్రార్థిస్తూ, తప్పకుండా భవిష్యత్తులో కూడా మనం జరిగిన పొరపాట్లు, జరిగిన దెబ్బలు నుంచి కోలుకుని మళ్ళీ ఏ విధంగా ముందుకెళ్లాలని ముందుకెళ్తూ.